భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇరాన్ పై అమెరికా ఇజ్రాయిల్ దాడులకు నిరసనగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ వద్ద నిరసన తెలిపారు. యుద్ధం వద్దు, శాంతి ముద్దు. అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వామపక్ష పార్టీల నాయకులు మాట్లాడుతూ ప్రపంచ వ్యాప్తంగా అమెరికా తన ఆధిపత్యాన్ని కొనసాగించడం కోసం డాలర్ పెత్తనాన్ని ప్రపంచ దేశాల మీద రుద్దడం కోసం అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ రకరకాల కుయుక్తులకు పాల్పడుతున్నాడని విమర్శించారు. ఒకవైపు ఆర్థిక మాంద్యంతో కొట్టుమిట్టాడుతున్న ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచుకోవడం కోసం ట్రంప్ యుద్ధాలను ప్రేరేపిస్తున్నాడని, సుంకాల పేరుతో అనేక వస్తువులపై సుంకాలను విధించి ఆర్థిక వ్యవస్థలను కుదేలు చేశాడని, ఆ ప్రభావం భారత్ పై కూడా పడిందన్నారు. యుద్ధం పేరుతో ఆయిల్ రంగం మీద అమెరికా తన పూర్తి అజమాయిషిని రక్షించుకోవడం కోసం ఇరాన్ పై, పాలస్తీనా ఫై దాడులు చేస్తున్నారని విమర్శించారు.
ఈ ప్రపంచంలో మానవాళికి కావాల్సింది ఏంటి? మనం శాంతిగా శాంతి కోరాల్సిన బాధ్యత ఉంది. ప్రతి దేశంలో స్వేచ్ఛగా ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేసే క్రమంలో వాళ్ళకున్న ఏమున్న ప్రయోగాలు చేసే దాంట్లో ఏ అనుమతులు లేకుండా వాళ్ళకి సంబంధించిన దృష్టిలో పెట్టుకొని, పార్లమెంట్ వ్యవస్థ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. వాళ్ళకి చెప్పి చేయాలనే సామ్రాజ్యవాదం, నేనే మోనోపోలీగా ఉండాలి, నేను చెప్పిందే వినాలి ఉద్దేశంలో ట్రంప్ చేసే విధానాలు ఈరోజు ఈ వామపక్షాలు మేము ఖండిస్తున్నాం. ఇజ్రాయెల్ ఉన్న ఇరాన్ పై చేసే యుద్ధాలు మేము ఆపాలని, శాంతియుతంగా ప్రజలకు ఈ యొక్క శాంతిగా ఉండాలి, శాంతిగా ఉండాలనే ఉద్దేశంతో మేము కోరుతున్నాం.
దాని ప్రభావం మన భారతదేశం మీద కూడా పడినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు యుద్ధం పేరుతోటి ఆయిల్ రంగం మీద పూర్తి అజమాయిషీని రక్షించుకోవడం కోసం ఇవాళ ఇరాన్ పైన యుద్ధాన్ని ప్రయోగించాడు. మొన్న పాలస్తీనా పైన యుద్ధాన్ని ప్రయోగించాడు. ఒకవైపు ఇజ్రాయెల్ని తన చెప్పు చేతిలో చేసుకొని ఆ ఇజ్రాయెల్ చేత ఈ రోజు విదేశాల మీద యుద్ధం ప్రకటించి ఇవాళ అజమాయిషీ కొనసాగించాలని చెప్పి చూస్తా ఉన్నాడు. దీనికి ధీటుగా బదిలించినటువంటి ఇరాన్ దానితోటి తోక ముడుచుకొని ఈ రోజు సీజ్ ఫైర్ ప్రకటించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ ఈ రోజు అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ రోజు అలీన విధానానికి భారతదేశం విదేశాంగ విధానం కట్టుబడి, ఆ అలీన విధానానికి తూట్లు పొడిచింది భారత ప్రభుత్వం. భారత ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఇవాళ అమెరికన్ సామ్రాజ్యవాదానికి దాసోహం అయిపోయి ఈ రోజు ఎప్పటి నుంచో ఇరాన్ పాలస్తీనాలకి అండగా ఉండాల్సినటువంటి భారత ప్రభుత్వం ఈ రోజు వాటికి వ్యతిరేకంగా ఇవాళ అమెరికాకి అనుకూలంగా విధానాలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఉంది. దీనివల్ల రానున్నటువంటి కాలంలో పెట్రోలు, డీజిల్ రంగాలపైన ఈ రోజు పెను భారం పడేటటువంటి అవకాశం ఉంది. ఈ రోజు అమెరికాకి ఒత్తాసు పలికితే ఏదైతే ఆయిల్ సరఫరా చేసేటటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఇరాన్, ప్రధానంగా ఇరాన్, ఆ ఇరాన్ ఈ రోజు మొత్తం బ్రేక్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాంతో అత్యధిక జనాభా కలిగినటువంటి భారతదేశం మీద ఎక్కువ ప్రభావం పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మన భారత ప్రభుత్వం కూడా పునరాలోచన చేయాలి. చేసి ఇవాళ అలీన విధానానికి అనుగుణమైనటువంటి పద్ధతిలో ఇవాళ ఇరాన్, పాకిస్తాన్కి అనుకూలమైనటువంటి విధానాలు తీసుకురావాలి. అమెరికా పెత్తనాన్ని అడుగడుగునా ఎండగట్టేటటువంటి పద్ధతిలో ఈ భారత ప్రభుత్వం వ్యవహరించాలి. అప్పుడే ప్రపంచంలో శాంతి సుస్థిరం అవుతుందని చెప్పేసి ఇవాళ వామపక్షాలుగా దేశవ్యాప్తంగా నిరసన తెలియజేయాలని చెప్పేసి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఇక్కడ కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెంలో కూడా నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.